జ్వరం ఉన్నప్పుడు ఉపాసం ఉండొచ్చా నాకు తెలిసి ఎవరికి జ్వరం వచ్చినా తినరు ఉపాసం తిన తినమన్నా కూడా ఏం చేయరు తిన తినబుద్ధి కాదు జ్వరం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏం చేస్తుంది బాడీ బాడీని రిజెక్ ఆహారం రిజెక్ట్ చేస్తుంది తినబుద్ధి కాదు జ్వరం పోయేదాకా వాళ్ళకి తినాలని మనసు రాదు ఒకవేళ నిజంగానే జ్వరం ఉంది లేదు బలహీనంగా ఉన్నారు టాబ్లెట్ వేసుకున్నారు ఆకలి వేస్తుంది తినొచ్చా తీసుకోవచ్చు ఆహారం ఇక్కడ మీరు ఫాస్టింగ్ ఉండాలనుకున్నారు నలభై రోజులు మధ్యలో జ్వరం వచ్చింది వీక్ అయిపోయారు విరోచనాలు లేంటి లూజ్ మోషన్స్ వాంతి చేశారు మో దేవుడు ఉపాసం ఉండమన్నట్టుగా నేను క్యాన్సిల్ చేస్తే ఏమైనా అవుతుందని ఏం భయపడద్దు నీళ్లు తాగు జావగా చేసి ఇచ్చిన ఆహారం ఏమంటే తీసుకో ఆ మజ్జిగ కలుపుకొని తాగు మజ్జిగలో నిమ్మకాయ కలుపుకొని తాగుతావు కరివేపాకు వేసుకుని తాగుతావు నాకు లేదు నువ్వు ముందు కోలుకోవాలి కోలుకొని స్టేబుల్ అయిన తర్వాత మళ్ళీ ఫాస్టింగ్ ప్రేయర్ చేయొచ్చు ముప్పై నలభై రోజులు ఉంటారని మొక్కుబడి చేయలేదు దేవుని సహాయం కోరావు నలభై రోజులు ఉండేలాగా నాకు సహాయము దయచే ప్రభా నలభై రోజులు ప్రార్థనలు ఉండాలనుకుంటున్నా నాకు సాయం చేయమని అడిగావు మరి దేవుడు సాయం చేయడా చేస్తాడు నీ ప్రభు ఎవరు కనికరం గలవాడు దయగలవాడు ప్రేమ గలవాడు అని చెప్పి మనం నిర్లక్ష్యం చేసి దేవునికి ఇచ్చిన మాటలన్నీ మనం ఫెయిల్ చేయడానికి కాదు దేవునికి ఇచ్చిన మాట నిలబెట్టుకోండి కొన్ని పరిస్థితుల్లో వారు ఫెయిల్ అయితే దేవుడు వారిని శిక్షించి ఎలా చేస్తారు ఎలా చేస్తాను షాపుగ్రస్తులు చేస్తాను ఆ దేవుడు కాదు మన దేవుడు మన దేవుడు సేవించే దేవుడు మన తండ్రి ఆయన మనల్ని అర్థం చేసుకుంటాడు మీ బిడ్డ ఏదో చెప్పాడు చేయలేకపోతే మీరు కొట్టేస్తారా ఇంట్లోని బయటికి నెట్టేస్తారా ఎట్టికి చెప్పండి నాన్న ఈ పరీక్షలో బాగా సాధిస్తారని చెప్పి మార్కులు తెచ్చుకుంటా అన్నాడు తెచ్చుకోలేకపోతే ఏం చేస్తారు రావద్దు పోరా అని చెప్పి డోరేస్తారా ఏం చేస్తారు నాన్న మళ్ళీ తిరిగి మళ్ళీ రాయ్ నెక్స్ట్ టైం రాయ్ అని ధైర్యపరుస్తావు కదా ఒకళ్ళు వీసా కోసం వెళ్ళాడు వీసా రాకపోతే నువ్వు ఇంకే రావద్దు అంటావా తీసుకుంటావు మళ్ళా ప్రయత్నం చేయమంటావు అలాగే ఒకసారి ఆయన ఫెయిల్ అయితే మళ్ళా తిరిగి ఏం చేయమంటాడు దేవుడు ప్రయత్నం చేయమన్నాడు ఫలిస్తావు అని చెప్పి అందరూ దాన్ని సాకుగా తీసుకొని నేను క్యాన్సిల్ చేసుకుంటాను అట్లొద్దు నిలబడండి దాని ఫలితం ఉంటుంది అమాయన్ ఒకవేళ ఎవరు నిలబడలేకపోతే అపరాధ భావంతో ఉండదు దేవుడిని శిక్షిస్తాడేమో దేవుడిని కోపం వచ్చేసిందేమో దేవుడిని చెప్పిస్తాడో అనుకోవద్దు ఆయన ప్రేమ గల దేవుడు ఆయన దగ్గర అడుగు ఆయన కరుణ ఆయన కంపాషన్ నేను బాగు చేయను కాక పరీక్షలకు సిద్ధపడే టైంలో పరీక్షలకు వెళ్తున్నావు అంటే నువ్వు ఉపాసం ఉండక్కర్లేదు పళ్ళ రసం తీసుకుంటావో పళ్ళు తింటావో మరి లైట్ ఫుడ్ చక్కగా ఎనర్జెటిక్ ఫుడ్ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నించాయి ఆ చదువుకో బాగా చదివిన గుర్తుపెట్టుకో ముందు పరీక్షలు బాగా రాయి పరీక్షలు అయిపోయాక ఫాస్టింగ్ ఉందాం ప్రైస్ ప్రైస పరీక్షలు అయిపోయాక ప్రార్థన చేయొద్దు కానీ మరి ప్రార్థన చేయొచ్చా పరీక్షలకు ముందు ప్రార్థన చేయవచ్చు ఉదయం చేయొచ్చు మధ్యాహ్నం చేయవచ్చు ప్రేయర్ చేస్తూనే చదవచ్చు చదువు అయిపోయిన తర్వాత ప్రార్థన చేయి చదువుకు ముందు ప్రార్థన చేయి జ్ఞాపం చేయమని జ్ఞాపశక్తిని నిమ్మని అడుగు పరిశుద్ధాత్మడు గొప్ప జ్ఞాపశక్తిని ఇస్తాడు మీకు ఆమెన్ష్యూ గర్భధారణ ప్రారంభంలో ఉపవాసం ఉండవచ్చు అని అడుగు ఫాస్ట్ గారు ఉండదు నర్సింగ్ మదర్స్ అంటే పాలిచ్ తల్లులు ప్రెగ్నెంట్ లేడీస్ మరి గర్భం గర్భంతో ఉన్నటువంటి స్త్రీలు మీలో మరొక జీవం ఉంది ఆ జీవం ఎదగాలంటే మీకు ఆహారం అందాలి కాబట్టి మీరు స్టార్వేషన్లో ఉండకూడదు మీరు గర్భవతులందరూ మంచి మంచి ఆహారం తీసుకోండి పాలిచ్ తల్లు మంచి ఆహారం తీసుకోండి అబార్షన్ అయ్యిందనుకోండి పొరపాటున బిడ్డ వాళ్ళు కూడా సీరియస్ కండిషన్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆహారం ఇవ్వడం తప్పేం కాదు ఆహారం ఇవ్వచ్చు ఆపరేషన్ అయిన వాళ్ళు ఆపరేషన్కి వారు మెడిసిన్ వాడుతున్న వాళ్ళు ఒక ట్రీట్మెంట్ కింద ఉన్నటువంటి వారు మీరు ఆహారం తీసుకుని ప్రార్థనలు ఉండండి మీరు బోంచేసి మనము తినను ప్రభువారమే తినకపోయినను ప్రభువారమే ఈ నలభై రోజులు ఎందుకు ఉండలేదు నువ్వు ఎందుకు తిన్నావు నువ్వు కోడిగుడ్లు తిన్నావు నేను చంపేస్తాను అంటాడా ఆ దేవుడు ఆయన ప్రభు రక్షకుడు కరుణ గలవాడు కనిక్రమనే కోరుచున్నాను కానీ బలిని నేను కోరట్లేదు అన్నాడు ఏదైనా పని మీద మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఉపవాసం ఉండవచ్చా ప్రయాణం చేస్తున్నప్పుడు ఉపాసాలు ఉండొద్దని యశగంధం యాభై హిందో అధ్యయంలో రాయబడింది ప్రయాణం అంటే చిన్న చిన్న ప్రయాణాలు ఇప్పుడు నేను అన్నానని ఫాస్ట్ గారు మరి ఇంటి దగ్గర నుండి చర్చకు ప్రయాణమే కదండి కాబట్టి నేను తినేస్తానండి అట్లా సాకులు చెప్పేవాళ్ళు ఉంటారు కొందరికి ఏది వినబడకూడదు అది ఎక్కువ వినబడుతుంది ఏది వినబడాలో అది తక్కువ వినిపిస్తుంది చూడండి ప్రయాణాలు అంటే ఇక్కడ నుండి చెన్నై వెళ్తున్నావు ముంబై వెళ్తున్నావు లేదా ఢిల్లీ ప్రయాణం చేసి వెళ్తున్నావు ప్రయాణంలో కొన్ని టెన్షన్లు ఉండొచ్చు బ్యాగులు చదువుకోవాలి మొయ్యాలి బ్యాగులు మోసుకొని వెళ్ళాలి యాత్రకు వెళ్ళాలి అటువంటి అప్పుడు యశాగంధం వ్యాబింధ అధ్యయంలో మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీ శరీరాన్ని ఎందుకు ఆయస్పరచుకుంటున్నారు ప్రయాణాలు చేస్తారు అలాగే మీరు ఉపవాసం ఉన్నప్పుడు పని చేస్తారు మీ పని వాళ్ళతో పని చేయిస్తారు మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీ కంటతోనే నాకు వినబడినట్లుగా మీరు ఉపవాసం చేయట్లేదు అంటే ప్రభు ఏమన్నాడు ఉపవాసం ఉన్నప్పుడు మన కంఠధ్వని ఎక్కడ వినబడాలట ఇది కంట మీద ఒకసారి కొట్టండి అనండి రైట్ ఈ కంఠానికి ఏముంది ఒక ధ్వని ఈ కంఠ ధ్వని ఎక్కడ వినబడాలి పరమున వినబడినట్లు మీ కంఠ ధ్వని పరమును వినబడినట్లు దేవునికి వినబడినట్లు మీరు ఉపవాసం చేయట్లేదు అంటే ఉపవాసం అనేది ప్రార్థన లేకపోతే వ్యర్థమే ప్రార్థనతో అయి ఉండాలి ఓకే ఉపవాసం లేకుండా ప్రార్థన చేయొచ్చు ఉపవాసం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలి ప్రార్థన చేయాలి ప్రయాణాల్లో కష్టపడి పనిచేసేవాళ్ళు బొరువులు మోసేవాళ్ళు ఫాస్టింగ్ ఉన్న అందుకే చెప్పానుగా కష్టపడి పని చేసేవాళ్ళు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయండి మధ్యాహ్నం లంచ్ చేయండి రాత్రికి కష్టపడే పని ఉండదు కాబట్టి మీరు తినద్దు నైట్ డిన్నర్ చేయకుండా చేస్తారు అప్పుడు ఎన్ని రాత్రులు ఫాస్టింగ్ ఉన్నట్టు నలభై రాత్రులు చేశారు నలభై రాత్రులు ఫాస్ట్ ప్రార్థన అయ్యింది కొందరు నైట్ డ్యూటీ చేస్తారు వాళ్ళు మధ్యాహ్నం తింటారు రాత్రికి తింటారు ఉదయకాలం ఏం చేస్తారు చేయరు అప్పుడు నలభై ఉదయాలు ఉపాసం అయింది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేవాళ్ళు ఉంటారు సో అందుకే మీ అనుకూలతను బట్టి చెక్ చేసుకోండి ప్రభు మిమ్మల్ని దీవించి బలపరచుని కాక ఎలా ఉన్నప్పటికీ ప్రార్థిస్తున్నారు లేదని చెక్ చేసుకోండి ప్రార్థనలో ఉంటే అది మంచిది విశ్వాసంతో ప్రార్థించండి నెక్స్ట్ ఉపవాసం కోసం ఏదైనా నిర్దిష్ట సమయాలు ఉన్నాయా అని ప్రశ్న అడుగుతున్నారు నిర్దిష్ట సమయాలంటే అదే మీరు పనిలో ఉన్నప్పుడు మీరు చేయలేరు కాబట్టి పని లేని టైంలో నైట్ టైం పని లేదు కాబట్టి నైట్ ఉపవాసండి ప్రార్థించండి ఉదయకాలం నేను చేస్తానంటే నైన్ డ్యూటీ చేసిన వాళ్ళు మార్నింగ్ ప్రేర్లో ఉండండి ఒక సమయం పెట్టుకోండి ధాన్యాలు నిర్దిష్టమైన సమయం పెట్టుకుని ప్రార్థించాడు ఎన్ని ఎన్ని మార్లు ప్రార్థించాడు ముమ్మారు ప్రార్థించాడు ఒకవేళ భార్య భర్తలు వారు భార్య భర్తలు వారి ధర్మాలు ఎప్పుడు నెరవేర్చినప్పుడు మరి కలిసి ప్రార్థన చేస్తే దేవుడు వినడేమో దేవుడు వద్దంటాడేమో నిర్గమాక ఇరవయో అన్నాడు కదా పర్వతం దగ్గరికి వచ్చే ముందు మూడు రోజుల ముందే ఏ పురుషుడు కూడా మరి భార్యను కలవద్దు భార్య భర్తను కలవద్దు మూడు దినాలు మీరు ప్రత్యేకించబడి ఉండాలి ఆ పర్వతం మీదకి ప్రభు అగ్నితో వస్తున్నాడు మీరు ఒకవేళ అపిత్రంగా ఉండొద్దు మిమ్మల్ని పరిశుద్ధపరచుకోమని అంటాడు ఎక్కడ నిర్గమాఖండంలో దాన్ని తీసుకొచ్చి ఈ రోజుల్లో మనవాళ్ళు ఏం చెప్తారంటే మీరు ఇలాగ ఉండాలి అలా ఉండాలని రూల్స్ పెడతారు మనవాళ్ళు గమనించండి ఇంట్లో ఒకరు నమ్మితే ప్రభుని మరొకరు నమ్మలేదు ఒకరు నమ్మారు మరొకరు నమ్మలేదు అక్కడంటే ఇజ్రాయి మొత్తం ఎవరు నమ్మారు చెప్పాలి అందరు ఆ దేవుడే వాళ్ళకి వేరే దేవుడు నాయకుడు మోషన్ నడిపిస్తున్నాడు వారంతా ఆయన కంట్రోల్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా చేస్తారు ఇక్కడ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే భర్త నమ్మితే భార్య నమ్మల భార్య నమ్మితే భర్త నమ్మల ఆ పురుషుడు ఏమిటి ఇలాగంటున్నావు అంటే ఫార్టీ డేస్ అండి మీరు దూరంగా ఉండాలండి మీరు రాకూడదండి అని చెప్పి స్త్రీ కండిషన్ పెట్టింది అనుకోండి అతడు బలవంతంగా ఒకవేళ బాధపడడం కానీ గొడవ పెట్టడం కానీ నీ ప్రార్థన చేసుకోగాని ఏంటి కుటుంబం అంటే కలిసి ఉండొద్దు అని చెప్పి అతను తొందరపడ్డాడు అనుకోండి ఏమ కాదని నిరాకరిస్తే ఇద్దరి మధ్యలో ఏం కలుగుతుంది ఎట్టి చెప్పండి గొడవ గొడవ కలుగుతుందంటే గొడవ అయినా పర్వాలేదు అంటాడు సేవకుడు అలాంటి సేవకుని పట్టించుకోవద్దు దేవుని వాకి ఏం చెప్తుందంటే అవిశ్వాసమైన భర్త విశ్వాసురాలైన భార్య ఉన్నట్లయితే అవిశ్వాసమైన భర్త భార్యతో కాపురం చేయడానికి ఇష్టపడితే విశ్వాసురాలు కాదనకూడదు అన్నాడు ఎందుకంటే నీ నిన్ను బట్టి అతను ఏమవ్వాలట పరిశుద్ధులు అవ్వాలి అతనికి ఆ విషయాలు తెలియదు ఫాస్టింగ్ ప్రేయర్స్ ఇవన్నీ ఉంటాయని తెలియదు అందుకే ఇరువురు కూడా ఇద్దరు ప్రభు నమ్మిన ఉపవాస ప్రార్థన నిమిత్తం కొద్ది రోజులు మనం ఎడంగా ఉందామని ఇద్దరు నిర్ణయించుకోవాలట తీర్మానం చేసుకోవాలి నేను ప్రార్థనలో ఉంటున్నాను కదా ఇద్దరు ఫాస్టింగ్ ప్రేయర్లో ఉంటున్నాం కొద్ది రోజులు దూరంగా ఉందాము అనుకుని ఇద్దరు ఇష్టపడి మాట్లాడుకోవాలి చూడండి మొదటి కొరంది ఏడు అధ్యాయం ఐదో వచ్చిన ప్రార్థన చేయటకు మీకు సా అవకాశము కలిగినట్లు కొంతకాలం వరకు ఉభయోల సమ్మతి చొప్పున అంటే ఇద్దరు ఒప్పుకుంటేనే ఉభయోల సమ్మతి చొప్పున తప్ప మరి ఒకరినొకరు ఎడబాయకూడదు ఎడబాయకూడదు మీ మనసు నిలపలేకపోయినప్పుడు సాతాను మిమ్మను శోధింపకున్నట్లు తిరిగి కలుసుకున్నది కొందరు మనసు నిలుపుకోలేరు నిలుపుకోలేనప్పుడు ఉపాసం అని చెప్పి ఈ వ్యక్తి ఈ పార్ట్నర్ ఒప్పుకోట్ల కాబట్టి సాతానుడు వేరే మార్గంలో ఈడ్చుకుపోయే అవకాశం ఉంటుంది కనుక మనసు నిలుపుకోలేనప్పుడు మీరు దారి తప్పే అవకాశం ఉంది ఆ అటువంటి అడ్డదారులోకి వెళ్ళే పరిస్థితి తెచ్చుకోవద్దు ఇద్దరు ఉభయలు సమ్మతి చొప్పున ఉండండి లేనప్పుడు మీ ఇద్దరు భార్యపడతా కలిసి మీరు జీవించండి కానీ ప్రార్థన మాత్రం ఎటు చెప్పండి మనతో ఇప్పుడు ఆ స్త్రీ రక్తసావ రోగంతో ప్రభు వస్త్రాలు ముట్టొచ్చా పాత నిబంధన ప్రకారం ముట్టకూడదు కానీ ముట్టిందా ముట్టినప్పుడు శాపం వచ్చి ఆమె పోవాలి కానీ ఆమెకు ఏమచ్చింది జీవం వచ్చి ఏం పొందుకుంది స్వస్థత పొందింది అంటే క్రొత్త నిబంధనలో ప్రభు ఆయన దేవుడు ఆయన చిందించిన పరిశుద్ధ రక్తము ద్వారా ఆయన సెలవులో ఆయన చేసిన త్యాగం ద్వారా ప్రతి మనిషి ఒక అపవిత్రతను ఏం చేశాడు ఆ శిక్షను తొలగించాడు అని చెప్పి అపవిత్రంగా బతకమని కాదు పరిస్థితుల గురించి నేను మాట్లాడుతున్నాను భర్త నమ్మితే భార్య నమ్మకపోవచ్చు భార్య నమ్మితే భర్త నమ్మకపోవచ్చు వాళ్ళ కండిషన్లు పెట్టకండి ప్రార్థన చేయండి ఇద్దరు ఉభయల సమ్మతి అంటే ఇద్దరు మార్మోన్స్ పొంది ఉండాలి ఇద్దరు బ్యాప్తిజం పొందుండాలి ఇద్దరికి ప్రార్థన విలువ తెలిసి ఉండాలి అలా లేనప్పుడు తెలియదు ఒకవేళ ఏదో సందర్భంలో భార్య భర్తలు కలిసిపోయారు మరి ప్రార్థన చేయడం మానేయేళ నో యూ హ్యావ్ టు ప్రే యు ఆర్ చైల్డ్ ఆఫ్ గాడ్ నువ్వు దేవుని కుమారుడువి కుమార్తెవు కుమార్తె రక్తంలో కడగబడిన పరిస్థితులుగా మీరు ప్రార్థనలు ఉండాలి అది దేవుడు నియమించిందే కానీ అపవిత్రమైనది పాప సంబంధం అంటే ఇట్స్ నాట్ ద అవుట్ ఆఫ్ ద ఫ్రేమ్ వర్క్ ఆఫ్ మ్యారేజ్ ఓకే ఓకే లేదు మేము నలభై రోజులు ఉండాలనుకుంటున్నాం సంబంధ చెప్పని ఇద్దరు ఉభయలు తీర్మానం చేసుకున్నారు సంతోషం నలభై రోజులు ప్రార్థనలు ఉండండి వాక్యులు ఉండండి నేను ఒక మాట్లాడుతాను విదే మిలిటరీలో ఉన్నవాళ్ళు భారీ ఉండగా మిలిటరీలో వెళ్ళి చేయట్లే భర్త ఎట్టి చెప్పండి ప్రభు నమ్మనంలో కూడా ఉంటున్నారు కదా అలాగే సీ మ్యాన్ అంటారంటే సీలో చేస్తుంటారు కొంతమంది వాడల్లో పనిచేస్తారు వాళ్ళు వెళ్ళిపోతే మూడు నెలలకు ఆరు నెలలకు వస్తారు అవునా మరి వాళ్ళిద్దరు కలిసి ఉన్నారా చెప్పండి అలాగనే మీరు ఇతర ప్రాంతాలు ఇతర దేశాల్లో ప్రయాణాలు చేస్తున్నప్పుడు చూడండి కొందరు ఉద్యోగాల కోసం వెళ్తుంటారు వ్యాపారాల కోసం వెళ్తుంటారు రెండు నెలలు మూడు నెలలు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా దూరంగా ఉంటారు అయినా కూడా భక్తిగా ఉన్నవాళ్ళు లేరా ఉన్నారు ఏమండి అందరూ పడిపోతారు అదే లూజ్ మైండ్ పెట్టుకోవద్దు ఎప్పుడు బురద పంది ఏమనుకుంటుంది అంటే అన్ని పందులు బురదతోనే ఉన్నాయనుకుంటుంది ఎందుకంటే అది పంది పందిది బురద పంది కాబట్టి గొర్రెలు బురదలో దిగుతాయా కానీ పందులు ఏమనుకుంటాయి మాకులాగే గొర్రెలు కూడా బురదలో దొరులుతున్నాయి ఎక్కడో దగ్గర బురదలో దొరుకుతున్నాయి మేము కనబడుతూ దొరుకుతున్నాం అవి కనబడకుండా దొరుకుతున్నాయి మరి గొర్రె దొరలదురా ఇందులో బురదలో దొరలదు కానీ పంది అనుకుంటుంది పర్వాలేదు మనం ఎక్కడ దొరుకుతున్నాం కానీ వాళ్ళు ఎక్కడో రహస్యంగా దొరుకుతున్నారు గొర్రెలు కూడా దొరుకుతాయి మేకలు కూడా బురదలో దొరుకుతాయి అని అనుకుంటాయి పందులు నిజానికి గొర్రె దొరుకుతుందా అలాగే కొందరు పాపాత్మలు ఏమనుకుంటారు అంటే పాపంలో పడి పాపానికి బానిస లేనివారు డిసిప్లిన్ లేనివారు క్రమశిక్షణ లేనివారు వాళ్ళ జీవితాలను కంట్రోల్ లేకుండా పెరిగిన వాళ్ళు వాళ్ళు అనుకుంటారు ఏమనంటే అందరూ వాళ్ళలాగే ఉన్నారని అనుకుంటారు పచ్చకామలు వచ్చినట్టు లోకం అంత ఎలా ఉంటుందట ఉంటుంది కానీ దేవుడు తన బిడ్డలు ప్రత్యేకించి పరుచుకున్నాడు ప్రత్యేకించి తన ఆత్మనుంచాడు వాళ్ళ క్రమశిక్షణ నేర్పించాడు వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్ కలిగిన కృపను దేవుడిస్తాడు ఆత్మ ఫలంలో ఒకటేంటి ఆశా నిగ్రహం ఆశలు వస్తుంటే దాన్ని ఏం చేయగలం నిగ్రహించుకోగలరు ఆ నిగ్రహాన్ని దేవుడు మీకు ఇచ్చును గాక ఐ మీన్ ఎప్పుడో ఏదో కలిసారని చెప్పి ప్రార్థన మానేయొచ్చా మానేయొద్దు ఉపవాసం ఉండాలకుంటే ఉండొచ్చా ఉపవాసం అంతా పాడైపోయింది చెడిపోయింది అంతా మురిగిపోయింది ఆ మాటలు నమ్మకండి విశ్వాసంతో ముందుకు వెళ్ళండి మరొక ప్రశ్న అడుగుతున్నారు గారు పిల్లలు ఉపవాసం ఉండవచ్చా అదే పిల్లల్ని పెట్టనక్కర్లేదు పసిపిల్లలు ఉపాసం పెట్టనక్కర్లేదు వాళ్ళు ఎదుగుతలా కావాలి వాళ్ళు ఎదుగుతున్నారు ఎముకలు ఎదుగుతున్నాయి నరాలు రక్తం అని కూడా బలపడి బలం పుష్టి కావాలి పెద్దోళ్ళు ఉండండి పిల్లలు ఉండాల్సిన అవసరం లేదు మా పేరెంట్స్ మమ్మల్ని చిన్నతనం టెన్ టెన్ ఇయర్స్ అప్పుడే ఫాస్టింగ్ పెట్టారు అప్పుడప్పుడు వారానికి ఒకరోజు ఫాస్టింగ్ ఉండేది మా ఇంట్లో అలాగే మాకు పదహారు పదిహేడు వచ్చేసరికి మూడు రోజులు పెట్టారు రెండు రోజులు మూడు మూడు రోజులు పెట్టారు అంటే ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలు ఫాస్టింగ్ ఉండేది మేము తట్టుకోలేక మా తమ్ముడే ఉల్లిగడ్డలు తింటే నేను చింత చిగుర తిన్నాను ఇంట్లో ఎలాగో వండలేదు పెట్టలేదు కాబట్టి వడాకులు తట్టుకోలేక ఏం తిన్నాడు ఉల్లిగడ్డ తింటే నేనేమో చింత చెట్టు దగ్గరికి వెళ్ళి ఏం తిన్నాను చింత చిక్కర తినేసాను తెలుసు చింత చిక్కర తింటారు రైట్ ఈలోగ్ మా నాన్నగారికి చిక్కాం ఆయన రెండు ఇచ్చాడు మాకు ఏంటి ఫండ్లు కాదు ఇచ్చి మీరు తట్టుకోండి ఏమైంది తట్టుకోగలి ఏమవుతాను అలా అలా కొన్నాళ్ళు పోయాక మాకు అలవాటు అయిపోయింది మా బాడీకి అలవాటు అయిపోయింది ఉపాసం అంటే పెద్ద కష్టమేం కాదు అందుకే అలవాటు లేనప్పుడు ఇబ్బంది పడవచ్చు అలవాటు అయితే ఓకే ఫస్ట్ టైం ఉపాసం ఉన్నప్పుడు కొన్నిసార్లు వాంతులు కూడా అవుతుంటాయి అది ఒక విధంగా రెండు విషయాలు ఉన్నాయి అందులో దురాత్తులు పోయినప్పుడు అవుతుంది కొంతమందికి మామూలుగా కూడా పసర్ లాంటిది బయటకు వస్తాయి ఓకే డోంట్ వరీ బస్సులో వెళ్తున్నా కారు ఎక్కిన ఉదయం తల తిరిగే వాళ్ళు ఉంటారు చూసారా అది పోద్ది ఈ ఫాస్టింగ్ ప్రేడ్లో పూర్తిగా విడుదల పొందుకుంటారు అయితే మీకు అవగాహన లేకుండా మూడు రోజులు ఉండొద్దు వన్ డే యూ కెన్ ఫాస్ట్ ఒక పూట పెట్టండి పిల్లలు కదా పది పదకొండు పన్నెండు పెట్టొద్దు వాళ్ళ ఆహారం పెట్టండి వాళ్ళకి మీరు ఫాస్టింగ్ ఉంటుంది చేయండి ప్రేర్లో ఉండమని ఫాస్టింగ్ ఉంటారంటే వెరీ గుడ్